ఈరోజు రోహిదాస్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాలను ప్రారంభించుకొని మన పెరిగిట్ గ్రామంలో మా సోదర సమానులైన రాచర్ల దశరథ్ గారు, రాష్ట్ర అధ్యక్షులు, మోచి సంఘం అధ్యక్షులు గారు ఇక్కడ రోహిదాస్ గారి జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఇందులో భాగంగా మేము కూడా ఇక్కడ స్థానిక కౌన్సిలర్ అయిన నేను నిక్కి శంకర్ని ఇక్కడ పాల్గొనడం జరిగింది. మరి స్థానికులు కూడా పాల్గొన్నారు. మరి రోహిదాస్ మహారాజ్ గారు తాను చేస్తున్న వృత్తిలో, తాను చిన్న కులస్తుడైనప్పటికీ కూడా తాను చేస్తున్న వృత్తిలో భగవంతుని చూసుకోవాలని చెప్పేసి ఒక గొప్ప సందేశాన్ని ప్రపంచానికి అందించినటువంటి ఒక మహా వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా తన యొక్క పనిలో భక్తిని ప్రదర్శించాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
की జై, రోహిదాస్ మహారాజ్ కి.
జై జై.
నేడు ప్రపంచం ప్రపంచవ్యాప్తంగా అయితే మార్గం చూపించే సంతు మార్గం ఉన్నదో ఆ యొక్క సంతు రవిదాస్ మహారాజ్ యొక్క ఆరు వందల నలభై ఏడో జయంతి ఉత్సవాలు ఈరోజు ప్రారంభమవుతున్నాయి. ఈ ఉత్సవాలు దేశవ్యాప్తంగా మొత్తం నెల రోజులు ఉంటాయి. ఈ నెల రోజుల పట్ల ప్రతిరోజు ప్రతి జాగాల రోజు ఒక దగ్గర చేస్తూ ఉంటారు. ఈయన ఒక మహత్యం ఏమి అంటే ఏ ఏ వృత్తి వారైనా, ఏ పని చేసేవారైనా, ఎంత చిన్న పని అయినా మనం చేస్తున్న పని లోపల మనం చేస్తున్న పనిని పూజ అనుకొని చేసి ఆ పని ద్వారానే ప్రపంచానికి ఆదర్శంగా నిలబడి మనిషి లోపల మార్పు తేవచ్చని నిరూపించినటువంటి ఈ యొక్క సంత్ రవిదాస్ మహారాజ్ యొక్క జాతిలో పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను. నా పేరు రాచర్ల రాజ్ దశరథ్. నేను తెలంగాణ రాష్ట్ర మోచి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ నోటి నుండి నెల రోజులు ఉత్సవాలు ఉంటాయి. అధికారికంగా మొన్ననే మేము మంత్రులను కలిసి వచ్చినాము. ఈ యొక్క మహారాజు యొక్క జయంతి ఉత్సవాలని అధికారికంగా జరిపించాలని విన్నవించుకున్నాము. దాని గురించి వాళ్ళు ఆలోచిస్తాము అని తెలియడం జరిగింది. ఏదైతే మన దేశాన్ని మొఘలులు మరియు అంగ్రే జుట్టు పన్ను, ఏదన్నా అలా ఇష్టం వచ్చిన పన్నులు తీసుకొని హిందూగా మారాలా, హిందూని డైవర్ట్ చేయాలా, హిందూ నా సనాతన ధర్మం నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్న సందర్భంలో ఆయన ఒక చిన్న మనం అనుకు మనం అనుకుంటే చిన్న జాతిలో అనుకుందాం, ఆ జాతిలో పుట్టి కూడా ఆయన ఏం చేసిండంటే తాను చేస్తున్న పని ద్వారానే, చెప్పులు కుట్టే వృత్తి ఆయనది, ఆ వృత్తి చేసుకుంటేనే ప్రపంచానికి మనం ఏ విధంగా సందేశం ఇవ్వగలుగుతాము, ఏ విధంగా అయితే ప్రపంచాన్ని ఒక్కటి చేస్తాము, మన యొక్క మార్పు చూపిస్తామని చెప్పి చైతన్యపరిచి సనాతన ధర్మము సుఖ ఇట్లా కూడా ప్రచారం చేయొచ్చు, ఇట్లా సుఖ నిలబెట్టచ్చు అని చెప్పి ఆయన తన భక్తి యొక్క మార్గం ద్వారా శక్తిని చూపించాడు. కాబట్టి అటువంటి యొక్క సంత్ రవిదాస్ మహారాజ్ని గురునానక్ గారు కూడా వారు తన గురువుగా భావిస్తారు. ఆ గురు గ్రంథాలు కూడా ఈయన యొక్క రచన రాసినటువంటి కవితలు, దోహాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మన సంతుల పరంపరలో మనం దీన్ని ఉత్సవంగా గొప్పగా జరుపుకుందామని చెప్పి అందరికీ తెలియజేస్తూ జై రవిదాస్ మహారాజ్కి.